శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా పూజారీ డామ్ లో తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి వెంటనే కాల్ చేయండి వాస్తవంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలన్న ఆలోచన ప్రభుత్వం చేసినప్పుడు వేద పండితులను సంప్రదిస్తే ఈ రోజు తర్వాత మళ్ళీ దసరా వరకు మంచి రోజులు లేవు ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టవలసిందిగా వేద పండితులు నిన్న సూచన చేయడం జరిగింది అందుకే చాలామంది మంత్రివర్యులు ముందస్తుగా నిర్ణయించిన కార్యక్రమాలలో ము ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు కేరళ పర్యటనలో ఉన్నారు మిగతా మంత్రివర్యులు కూడా ఇతర కార్యక్రమాలలో ముందే వాళ్ళ కార్యక్రమాలు నిర్ధారించడం వల్ల పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది ఏది ఏమైనా సంకల్పం పట్టుదల ఉంటే ఏది అసాధ్యం కాదు అని తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్ర సాధనను నిరూపించరు వెంకటరెడ్డి గారు చెప్పినట్టు అరవై సంవత్సరాల యొక్క ఆకాంక్ష శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వారి మాటే శిలాశాసనం ఒక్క మాట చెప్పిండ్రంటే అది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిన విధానమని రెండు వేల నాలుగు కరీంనగర్లో వారిచ్చిన మాట ప్రకారం రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కల సాకారమైంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపుగా పది సంవత్సరాలు అధికారంలో ఉన్నవాళ్ళు ఎన్నెన్నో నిర్మించడం ప్రపంచానికే ఆదర్శంగా నిలబడ్డం చాలా విషయాలు గొప్పలు వాళ్ళు ప్రస్తావించడం జరిగింది నేను పెద్దగా రాజకీయ విమర్శలకు నేను వెళ్ళదలుచుకోలేదు కానీ పది సంవత్సరాలు పరిపాలన చేపట్టిన వాళ్ళు తెలంగాణ తల్లిని తెరమరుగున పడవేసిండ్రు ఎందుకంటే తెలంగాణ తల్లి కంటే కూడా వారే ప్రాధాన్యత వారే తెలంగాణకు సర్వం నేనే తెలంగాణ తెలంగాణనే నేను అనే విధంగా గత పాలకులు వ్యవహరించిన రో ఆ విధానానికి కాంగ్రెస్ పార్టీ ప్రజలనుకున్న ప్రభుత్వం ప్రజాపాలన ఆ పాత విధానాలకు విరుద్ధం ప్రగతి భవన్ పేరు మీద పెద్ద గడిని నిర్మించుకొని చుట్టూత ముళ్ళ కంచెలు ఏర్పాటు చేసుకొని వందలాది మంది పోలీసుల పహారల మధ్యలో వారు భద్రంగా అక్కడ ఉండి తెలంగాణ ప్రజలకు ప్రవేశం లేదు అని నిషేధించిన ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి జ్యోతిరావు పూలే భవన్గా ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ సమస్యలు ఉన్నా స్వేచ్ఛగా లోపలికి వెళ్ళొచ్చు అక్కడున్న ప్రజాప్రతినిధులకు అధికారులకు విన్నవించవచ్చు ఆ సమస్యల్ని పరిష్కరిస్తాము అని చెప్పి గడిగా మారిన ప్రజాభవన్ను ఈరోజు వాళ్ళు ప్రగతి భవన్ పేరు మీద ప్రజలకు దూరం చేస్తే ప్రజాభవన్ పేరు మీద మన ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి దేశానికే ఆదర్శంగా ఈ ప్రభుత్వం నిలబడ్డది అదేవిధంగా సచివాలయం తెలంగాణ పరిపాలనకు గుండె కాయ తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరాలన్నా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరగాలన్నా ఈ సచివాలయం నుంచే విధానపరమైన నిర్ణయాలు జరగాలి ప్రజాప్రభుత్వం పరిపాలన సాగించాలి మంత్రివర్గ సహచరులు ఇక్కడి నుండే నిర్ణయాలు చేయాలి ప్రజలు వాళ్ళ యొక్క విజ్ఞప్తులను వాళ్ళ యొక్క సమస్యలను తెలియజేయడానికి ముఖ్యంగా మంత్రులు ప్రజలకు అందుబాటులో ఉండాలి ఇది సచివాలయ విధి విధానాలు కానీ పది సంవత్సరాలు మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఆనాటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ప్రజలకు అందుబాటులో లేకపోవడం ప్రజలకు సచివాలయంలోకి ప్రవేశమే నిషేధం జరిగింది అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం పది సంవత్సరాలు వాళ్ళు ఏర్పాటు చేయలేదు దాదాపుగా ఇరవై రెండున్నర లక్షల కోట్ల రూపాయల ఈ పది సంవత్సరాలలో ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం ఖర్చు పెడితే తెలంగాణ తల్లి విగ్రహానికి అయ్యే ఒక కోటి రూపాయలు అవుతుండొచ్చు మహా అంటే అయినా వాళ్ళకు మనసు రాలేదు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేదు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి